Welcome to Rajaneethi. గుంటూరులో బజరంగ్ జూట్ మిల్ అని ఒక జూట్ మిల్ ఉండేది. అంటే ఈ తరం వాళ్ళకి చాలామందికి తెలియదు, అప్పట్లో ఉండేది. ఆ తర్వాత దాన్ని లాకౌట్ చేశారు. సో ఆ జూట్ మిల్ స్థలంలో ఒక కన్స్ట్రక్షన్ మొదలుపెట్టారు. ఒక హై రైజ్ అపార్ట్మెంట్ నిర్మించారు. దాని మీద ఇప్పుడు రచ్చ అవుతూ ఉంది. దీని బిల్డర్ ప్రస్తుతం అయితే అంబటి రాంబాబు సోదరుడు అంబటి మురళీకృష్ణ. ఈ అంబటి మురళీకృష్ణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పొన్నూరు నుంచి కంటెస్ట్ చేశారు. రాంబాబు గారుతో పాటు ఈసారి ఆయన కూడా కంటెస్ట్ చేశాడు. మొన్నటి ఎన్నికల్లో ధూళిపాళ నరేంద్ర గారి మీద ఓడిపోయారు. యాక్చువల్గా దీన్ని ఆదిత్య కన్స్ట్రక్షన్స్ వాళ్ళు మొదలుపెట్టారు ఈ కన్స్ట్రక్షన్ని. అయితే అప్పుడు కొంత గొడవ అయింది. బజరంగ్ జూట్ మిల్ వ్యవహారం అంటే ఆ స్థలం వ్యవహారంలో కొన్ని వివాదాలు ఉండటం మూలంగా రాజకీయ నాయకులు కొంతమంది రచ్చ చేశారు, వైసీపీ టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఇద్దరు కూడా. దాంతో ఆదిత్య వాళ్ళు తప్పుకున్నారు. ఏలూరు జూట్ మిల్ వాళ్ళు దాన్ని టేకప్ చేశారు. ఆ జూట్ మిల్ వాళ్ళు మార్కెటింగ్ కోసం ఈ అంబటి మురళీకృష్ణను పెట్టుకున్నారు. అయితే ఈ స్థలం పక్కనే రైల్వే ట్రాక్ ఉంది. రైల్వే ట్రాక్ పక్కన నిర్మాణం చేయాలంటే రైల్వే వాళ్ళ దగ్గర నుంచి ఎన్ఓసి తీసుకోవాలి. సో రైల్వే వాళ్ళకి ఎన్ఓసి కోసం అప్పట్లో ఆదిత్య వాళ్ళు అప్లై చేశారు. జీ ప్లస్ ఫోర్, నాలుగు ఫ్లోర్లు, గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ నాలుగు ఫ్లోర్లు నిర్మిస్తామని పర్మిషన్ తీసుకున్నారు, ఎన్ఓసి తీసుకున్నారు. అలాగే మున్సిపల్ శాఖ, అగ్నిమాపక శాఖ వీళ్ళందరూ పర్మిషన్లు కావాలి. అందరికి కూడా జీ ప్లస్ ఫోర్ అనే పర్మిషన్లు తీసుకున్నారు అందరి దగ్గర. అయితే రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు జీ ప్లస్ ఫోర్కి అనుమతి తీసుకొని జీ ప్లస్ ఫోర్టీన్ ఫ్లోర్స్ వేశారు. అంటే పద్నాలుగు అంతస్తులు నిర్మించారు నిబంధనలకు విరుద్ధంగా. ఈ విషయం తెలిసి రైల్వే శాఖ ఎన్ఓసి ఉపసంహరించుకుంది, ఎన్ఓసి రద్దు చేసింది. రైల్వే ట్రాక్ పక్కనే ఆనుకునే పెద్ద గ్యాప్ లేకుండా పద్నాలుగు అంతస్తులు కట్టడానికి నిబంధనల ప్రకారం కుదరదు. సో వాళ్ళు రద్దు చేస్తున్నట్టు మున్సిపల్ వాళ్ళకి జీ గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకి లెటర్ పంపారు. అయితే మున్సిపల్ కార్పొరేషన్లో టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఈ లెటర్ని దాచేశారు. అంటే అమ్ముడు పోయారు, అమ్ముడు పోయి ఆ లెటర్ దాచేశారు. లెటర్ ఏం రాలేదంటున్నారు, కానీ రిసీవ్డ్ అని ఉంది లెటర్. ఈ ఎన్ఓసి రద్దు అయిన తర్వాత ఈ ఏలూరు జూట్ మిల్ వాళ్ళ దగ్గర అంబటి మురళీకృష్ణ జీపీఏ తీసుకొని తనే నిర్మించడం మొదలుపెట్టాడు. మిగతా నిర్మాణాలన్నీ కూడా ఆయన ఆధ్వర్యంలో జరిగినాయి. ఎందుకంటే అధికారంలో వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి తనను ముందు పెడితే ఆ కన్స్ట్రక్షన్ జోలికి రారు కదా. అదే ధీమాతో అంబటి మురళీకృష్ణ మొత్తం నిర్మాణ బాధ్యతలు తీసుకుని నిర్మాణం దాదాపుగా పూర్తి చేశాడు. దీని మీద ధూళిపాళ నరేంద్ర గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేశారు. దీని మీద విజిలెన్స్ విచారణ జరిగింది. విజిలెన్స్ విచారణలో కూడా దీన్ని అక్రమంగా నిర్మించారని తేల్చారు. అడ్డుకోవాల్సిన మున్సిపల్ అధికారులు అడ్డుకోలేదని కూడా, నిర్లక్ష్యంగా వ్యవహరించారని కూడా నివేదికలో చెప్పారు. దీనికి ఎలాంటి అనుమతులు లేవు, ఇది అనుమతులు లేని నిర్మాణం అని తేల్చేశారు.
మొత్తం వ్యవహారంలో పంతొమ్మిది మంది మున్సిపల్ అధికారులు దోషులని చెప్పారు. సో ఈ హడావిడంతా జరిగిన తర్వాత మున్సిపల్ వాళ్ళు స్టాప్ ఆర్డర్ ఇచ్చారు, నిర్మించ దీని పనులు ఆపేసేయండి అని ఉత్తర్వులు జారీ చేశారు. దీని మీద అంబటి మురళీకృష్ణ హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు యథాతథ స్థితి ఉండాలని ఆదేశాలు జారీ చేసింది. అంటే ఏమి జరగకూడదు, ఎలా ఉందో అలా ఉండాలి. అంటే మున్సిపల్ వాళ్ళు కూల్చకూడదు, వీళ్ళు కూడా మిగతా కన్స్ట్రక్షన్స్ కానీ మిగతా వ్యవహారాలు కానీ చేయకూడదు అని తీర్పిచ్చింది. అయితే రెండు రోజుల క్రితం ఇందులో గృహప్రవేశాలు జరిగినాయి ఈ అపార్ట్మెంట్లో. అది వార్త అయింది, దాని మీద రచ్చ అవుతూ ఉంది. స్టాప్ ఆర్డర్ ఇచ్చినప్పటికి కూడా గృహప్రవేశాలు ఎట్లా చేస్తారు, దీని మీద విమర్శలు వచ్చినాయి మున్సిపల్ అధికారుల మీద. మున్సిపల్ అధికారులు ఈ అక్రమార్కుడికి సహకరిస్తున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. దీని మీద ఒక కమిటీ వేశారు. ఈ కమిటీ కమిటీ కూడా కమిటీ వేయాల్సిన అవసరం లేదు, అక్కడికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది గృహప్రవేశం చేశారా లేదా అనేది తెలుస్తుంది. కానీ దానికి ఒక తతంగం, తాత్సారం చేయడానికి ఒక తతంగం కమిటీ వేయటం అనేది. కమిటీ వేస్తే ఆ కమిటీ సభ్యులు అక్కడికి వెళ్ళి మీరు గుట్టుగా చేసుకోవాలి కానీ పబ్లిక్గా మీడియా వాళ్ళకి అందరికీ తెలిసేట్టు చేస్తే అలా అని ప్రశ్నించారంట. అంటే వీళ్ళ చిత్తశుద్ధి అలా ఉంది. నిజంగా ఇది చాలా శోచనీయం. కూటమి ప్రభుత్వంలో ఇలా జరగటం, కూటమి పార్టీకి చెందిన ఒక సీనియర్ నాయకుడు కంప్లైంట్ చేసినా కూడా మున్సిపల్ అధికారులు వైసీపీ నాయకుడికి సహకరించడం. అదే వైసీపీ హయాంలో టీడీపీ నేత ఎవరైనా కానీ అక్రమ వ్యాపారం కానీ అక్రమం కట్టడం కానీ చేస్తే ఇరవై నాలుగు గంటల్లో కూల్చేసేవాళ్ళు. సక్రమంగా ఉన్న ఇళ్ల మీదకే బుల్డోజర్లను పంపించారు. కానీ ఇక్కడ టీడీపీ హయాంలో మున్సిపల్ అధికారులు దాగుడు మూతలాడుతున్నారు. వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, అవకతవకలకు పాల్పడిన ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి, ఆ ప్రాజెక్ట్ను కూడా తక్షణమే నిలిపేయాలి. కోర్టు ప్రాజెక్ట్ను ప్రస్తుతానికి నిలిపేయమని చెప్పింది కాబట్టి కోర్టు తదుపరి ఉత్తర్వులు వచ్చేంత వరకు కూడా ఎలాంటి పనులు జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.